సంక్రాంతి శుభాకాంక్షలు. రైతులకైతే రైతు భరోసా రైతుల ఖాతాలో జమ అవుతుందన్నమాట. రైతులకైతే ఇది ఒక గుడ్ న్యూస్ అని అయితే తెలియడమే జరుగుతుంది. మనకి గతంలో రేవంత్ రెడ్డి ప్రతి ఒక్క స్పీచ్లో అయితే తెలియడం అయితే జరిగిందనమాట. రైతు భరోసా అనేది అయితే సంక్రాంతిలోగా పూర్తి చేస్తామని అయితే తెలియడమే జరిగింది. ఆ రైతు భరోసా అనేది అయితే కొద్దిగా ఆలోచన చేయడం వల్ల ఇంకా రైతుల ఖాతాలో జమ కాలేదన్నమాట. ఈ రైతు భరోసా ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతుందని అయితే నేనైతే ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఎన్ని ఎకరాలకి ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు అని కూడా నేనైతే ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికైతే ప్రయత్నించండి. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడే అయితే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మన గతంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 5,000 రూపాయలు అయితే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 7,500 రూపాయలు అయితే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరుగుతుందన్నమాట. మనకైతే వానాకాలం పంట కూడా అయిపోవటం అయితే జరిగిందనమాట. ఇంకా మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ కాలే. ఇప్పుడు యాసంగి అయితే స్టార్ట్ అయిందనమాట. ఈ యాసంగి ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయి అంటే మాత్రం ఈ నెల ఆఖరిలోగా ఈ రైతు భరోసా డబ్బులు 10 ఎకరాలున్న రైతులందరికీ అయితే ఈ నెల ఆఖరిలోగా రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ అవుతాయని అయితే ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తెలియటం జరిగిందనమాట. 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వారికి అయితే రైతు భరోసా అనేది అయితే జమ కాదని అయితే అది కూడా ఒక సమాచారం అయితే తెలియటమే జరిగిందనమాట. ఈ ఉద్దేశాన్ని తీసుకురావడానికి మాత్రం ఖచ్చితంగా రైతుల కాంచి అడిగి తెలియజేసి తీసుకొచ్చిన అయితే ప్రభుత్వం ఒక సమాచారం కూడా తెలియటమే జరిగిందనమాట. అలాగే ఇంకా కనుక మీ అకౌంట్లో కనుక బ్యాంక్ అకౌంట్ కనుక అంటే రన్నింగ్లో ఉన్నాయో లేవో అని అయితే ఒకసారి చెక్ చేసుకోండి అనమాట. మీకైతే ఎప్పుడు రైతు భరోసా స్టార్ట్ అవుతుంది అనేది తెలియడం జరుగుతుంది అనమాట. ఈ నెల ఆఖరిలోగా రైతు భరోసా అనేది అయితే జమ అవుతుంది. ఇంకా కనుక మీకు ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కింద ఉన్న కామెంట్లు అయితే కామెంట్ చేయండి అనమాట. మనకైతే ఈ నెల ఆఖరిలోగా 10 తారీఖులోగా ఈ రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ అవుతాయని అయితే ప్రభుత్వం కీలక నిర్ణయం తెలియడం జరిగింది. Thank you and all. జై హింద్.